జయరాజ్ అన్న అంటే నాకు చాలా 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 ఇష్టము. I'm a big fan. అన్న పక్కన కూర్చోవడం, అన్నతో ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. And my friends Mercy and మా శరత్, సో వీళ్ళందరితోని ఈ ఆదివారం ఇలా గడపడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ పుస్తకం వెనకాల ఒక 4 లైన్లు చదువుతా. నీకోసం ఆలోచించే క్షణం, నీకోసం ఎదురు చూసే క్షణం, నిన్ను గుండెలకి హత్తుకునే క్షణం, అన్నీ కూడా నీ చేతుల్లో మరణించే క్షణం కోసమే. చాలా చాలా క్లాసిక్ ఎక్స్ప్రెషన్ ఇది. ఖలీల్ గిబ్రాన్ లాంటి వాళ్ళ లైన్స్ స్థాయిలో ఇది ఉంది. ఇందులో ఇట్లా ర్యాండమ్గా ఇట్లా ఓపెన్ చేశాను నేను, నిజానికి ఇది చదవలే. నాకు ప్రేమ కవిత్వం అన్నా ప్రేమ అన్నా చాలా ఇష్టం నాకు. ఎందుకంటే ఈ భూమి మీద జరిగినటువంటి అన్ని మార్పులకి, అన్ని విప్లవాత్మకమైనటువంటి చేంజెస్ అన్నిటికీ కారణము ప్రేమ. సో అందుకనే నేను ఇది లవ్ పోయట్రీ అనగానే వచ్చేసిన. సో చాలా చిన్నగా ఉంది, బాగుంది. నిజానికి గొప్ప కవిత్వంగా పేరు తెచ్చుకున్న చాలా పుస్తకాలు కూడా చాలా తక్కువ పోయమ్స్తోనే ఉంటాయి. అంటే 100 పోయంలు, 60 పోయంలు అట్లా ఉండవు. So Pablo Neruda 21 love poems, లేదంటే యూరోప్లో ఎక్కువ dozen bakery poems, 15 mother poems ఇలా ఉంటాయి. అంటే అన్నీ కూడా ఒక 25 లోపే అన్నీ ఉంటాయి. ఇది చూడంగానే అట్లా చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉంది ఈ పుస్తకం. ఇందులో అడుగులు అని ఒక పోయం ఉంది. ర్యాండమ్గా నేను ఇలా ఓపెన్ చేస్తే కనిపించింది. నేను వేసిన తొలి అడుగులు నాకు గుర్తులేవు, నాకు ఊహ తెలిసి వేసిన అడుగులు నాకు గుర్తులేవు, బతుకు పోరాటానికి పరిగెత్తిన వేల మైళ్ళు కూడా గుర్తులేవు, నీతో వేసిన తొలి అడుగే నాకు తెలిసిన మొదటి అడుగు. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇందులోనే ఇంకొక లైన్ ఉంది, చాలా డేంజరస్ లైన్ ఇది. నీ వెచ్చని చేతి స్పర్శ నన్ను ఒక చక్రవర్తిని చేసింది. చాలా బాగుంది. ఉమెన్ టచ్ చాలా చాలా డేంజరస్, చాలా ప్రమాదము. సో యాక్చువల్లీ ప్రేమే జనరల్గా మనల్ని శిఖరాగ్రాన్ని నిలబెట్టవచ్చు, లేదా శిలువ వేయచ్చు, శిలువ వేయించవచ్చు. అది ప్రేమ. అది ఖలీల్ గిబ్రాన్ ఎక్స్ప్రెషన్ ఇది. ప్రాపర్ లైన్ గుర్తులేదు. సో చాలా బాగుంది.
ఇంకా మీరు మంచి కవిత్వము రాయాలని, ఇంకా మంచి పుస్తకాలు వేయాలని నేను కోరుకుంటున్నాను. So my best wishes to you. Thank you.